Hi dear students and parents, welcome back to my channel. C S A B ఈ రోజు నుంచి అయితే CSAB counselling వచ్చేస్తుందమ్మా. జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రం, టూ వీక్స్ ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ టూ వీక్స్ మాత్రం ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి, ఈ రోజు నుంచి వచ్చే అవకాశం ఉంది. కానీ ఒకటి ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే మీరు ఈ బ్రాంచెస్ మాత్రం పెట్టుకోడు, you are not eligible. ఈ బ్రాంచెస్ not eligible అనమాట. మీరు ఎలిజిబుల్ కాని బ్రాంచెస్ ఏందో ఒకసారి ఈ branches you are you guys are not eligible to participate the, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకూడదు ఈ బ్రాంచెస్. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు కదా, ఇక్కడ స్పె స్పెషల్ ఎలిజిబిలిటీ క్రైటీరియా రిస్ట్రిక్షన్స్ ఇచ్చాడు వాడు, రిస్ట్రిక్షన్స్ ఇచ్చాడు. ఆ బ్రాంచెస్ ఏందో ఒకసారి చెక్ చేయాలి. మీరు బ్రాంచెస్ ఇచ్చాడమ్మా, స్పెషల్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చాడు. ఈ బ్రాంచెస్ వీళ్ళు మాత్రం పెట్టుకోకూడదు. ఏంటంటే ఎవరికైనా సూర్తకలలో మైనింగ్ ఇంజనీరింగ్ ఉంది, వీళ్ళు మాత్రం not allowed. ఇక అదేవిధంగా మేఘాలయలో civil engineering, C S C, electronics company, mechanical engineering, electronic not given ortho orthopedically అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, నడవటానికి ఇబ్బంది. అంటే మేఘాలయ అనేది కొండ ప్రాంతం ఉంటుంది కాబట్టి these guys are not eligible అన్నాం. ఎందుకు ఇచ్చారంటే మేఘాలయలో not given to orthopedical handicapped. Handicapped ఉన్నవాడు నేల అక్కడ చదునుగా ఉండదు అనమాట. మన ఏపీ తెలంగాణలో ఉన్నట్టు మామూలుగా నేల చదునుగా ఉండదు కాబట్టి ఈ అన్ని బ్రాంచులకి వీళ్ళు మాత్రం not eligible. Civil, mechanical engineering, electrical, electronic, triple E C, అన్ని బ్రాంచెస్. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ నాగాల్యాండ్లో ఇది కూడా అంతే. నాగాల్యాండ్ కూడా మరి ఘాట్ ఏరియా, కొండ ప్రాంతం ఉండిద్ది, కొంచెం చలి, అలా వాతావరణం కూడా బా అంత ఇదిగా ఉండదు కాబట్టి not given to orthopedical skin వీళ్ళకి మాత్రం these not eligible. ఈ బ్రాంచెస్ మీరు వెబ్ ఆప్షన్గా పెట్టుకోవద్దు. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళు మాత్రం పెట్టుకోవద్దు. N I T Raipur mining engineer not give physically with disability. ఎందుకంటే మైనింగ్ అనేది ఆ కోర్స్ అనేది మైన్స్లో పనిచేయాల్సి ఉండదు కాబట్టి పనిచేయటం అంటే మీరు దానిలో ఉన్న టెస్టింగ్ అని ఇన్స్పెక్షన్కి కూడా వెళ్ళాలి. అలాంటి మైనింగ్లో మరి మీరు కూడా not eligible. అదే కదా రూర్కెలాలో మైనింగ్ ఉంటుంది, mining engineering master, you guys are not eligible. Life sciences అంటే బయాలజీ వాళ్ళు మాత్రమే eligible. V N I T Nagpur mining not eligible. మరి Guwahati triple I T C S C E C not given orthopedical అంటే అక్కడ విత్లో బ్ల with blindness or low vision వీళ్ళు మాత్రము అప్లై చేసుకోకూడదు. అదేవిధంగా త్రిబుల్ IT Shri సిటీలో C S C branch art not given to orthopedical హ్యాండిక్యాప్డ్గా with disability walking అంటే నడిచే వాళ్ళకి నడవటం కొద్దిగా ఇబ్బంది అయిన వాళ్ళకి ఇక్కడ శ్రీ సిటీ చిత్తూరులో ఇవ్వటం లేదు. అంటే కొన్ని మరి రీజన్స్ ఏంటంటే I'm not sure, కొన్ని నేను గెస్ట్ చేసి చెప్తున్నాను కానీ not given ఇక్కడ శ్రీ సిటీ చిత్తూరులో ఎందుకు ఇవ్వటం లేదు. Please note that all above restriction candidate to possess her own equipment throughout his his period of study at institute. All above రెస్ట్రిక్షన్స్తో candidate possess his own ఎక్విప్మెంట్తో మీరు నడుచుకో. Not given ఆర్థోపెడికల్కి ఇవ్వరంట.
తర్వాత వడోదర త్రిబుల్ IT CSC కానీ ఈసీ కానీ వీళ్ళకి not eligible. North orthopaedically mining mining ఉంది కదా, Manipur triple I T C S C branch E C E, C V L S A, C S C quantum technology, cyber city, restriction to the physically. మరి అక్కడ పరిస్థితులను బట్టి వీళ్ళు ఇవ్వటల్లా, ఎందుకంటే అదేవిధంగా Dharwad triple I T Dharwad C S C branch electronic కనిష్ట candidate with total blindness not considered. Triple I T Kottayam Kottayam C S C branch electronics communication C S C with cyber security artificial data science not given to blind. Triple I T Bhagalpur ఇవి కూడా సిఎస్సి బ్రాంచ్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషను ఇవి కూడా not given to the deaf. మీరు చూడండి. తర్వాత అదేవిధంగా Indian Institute of Technology C S C branch artificial not given, వీళ్ళకి మాత్రం ఈ బ్రాంచెస్ ఇవ్వటం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. గురుకుల కంగ్రీ విశ్వవిద్యాలయ ఇది కూడా ఈ branches given male candidates only, అంటే ఫీమేల్స్ not eligible అమ్మ ఇక్కడ, ఫీమేల్స్ ఇక్కడ not eligible. ఈ గురుకుల కంగ్రీలో ఓన్లీ మేల్స్ మాత్రం ఎలిజిబుల్, అబ్బాయిలు మాత్రం eligible. Ghan Khan Chowdhury Institute of West Bengal for admission to B Tech program Malda home state కూడా ఇంక్లూడ్, ఇక్కడ ఏదో ఉంది Mizoram Sikkim all BTech courses వీళ్ళు మాత్రం not eligible ఏదో ఇచ్చాడు. తర్వాత civil engineering N R S T Itanagar civil engineering C S C branch electrical electronics five percent reserved physically disabled candidates not less than ఇది వీళ్ళు. Okay, Central University of Haryana electrical electrical civil engineer not given to వీళ్ళకి ఇవ్వరమ్మ. ఇది గుర్తుపెట్టుకుని ఇది గుర్తుపెట్టుకుని ఫోర్ పేజెస్ ఉన్నాయి కదా, ఇది వీడియో చూడండి. అక్కడ కాకపోతే మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఆల్రెడీ నేను వీడియోలు చెప్పాను కాబట్టి డౌన్లోడ్. వీళ్ళు మాత్రము not eligible. ఎవరైతే సీశాబ్ ఈ రోజు మా ఈ రోజు నుంచి మనకి సీశాబ్ ఉంటుంది, సీశాబ్ గైడెన్స్ కావాలంటే మనము గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సీశాబ్కి సంబంధించిన గైడెన్స్ కావాలంటే మనకి టూ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలమ్మా స్టూడెంట్స్ ఎవరైనా ఉండాలి, టూ థౌజండ్ రూపీస్ పే చేయాలి. ఎందుకంటే ఇదే ఆఖరి మీ లైఫ్, మీ జీవితంలో ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఇదే సీశాబ్ అనేది ఆఖరు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన క్యూఆర్ కోడ్ పే చేసిన తర్వాత ఇక్కడ అమౌంట్ మీరు ఇచ్చేసేస్తారు. క్యూఆర్ కోడ్ పే అమౌంట్ నాకు స్క్రీన్ షాట్ చేసిన తర్వాత ఈ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది మన WhatsApp number. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.